Welcome to TG24TV. నేను సుమలత. మహాశివరాత్రి సందర్భంగా Husnabad మండలంలోని పొట్లపల్లిలో వెలిసిన శ్రీ స్వయం RajarajeswaraSwamy ఆలయంలో పోటెత్తిన భక్తజనం. ఈ సందర్భంగా ఆలయ ఈవో KishanRao, ప్రధాన అర్చకులు మాట్లాడుతూ, భక్తులు ఉదయం 3 గంటల నుంచి దర్శనానికి వస్తున్నారని, సుమారుగా ఇప్పటి వరకు 2 లక్షల మంది దర్శించుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నామన్నారు. భక్తులు మాట్లాడుతూ 20 సంవత్సరాలుగా పొట్లపల్లి శ్రీ స్వయంభూ రాజేశ్వర స్వామి వారిని ప్రతి శివరాత్రికి దర్శించుకుంటున్నామన్నారు. మా ప్రాంత ప్రజలు మంచి పంటలతో సుభిక్షంగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకున్నామని తెలిపారు.
నేను చేయాలి, ఒక్క నిమిషం ఆగు. నువ్వు కూడా పడతావు నాకు. నీకు రెండు మూడు ఫోటోలు బాకీ ఉన్నాయి. నీకు రెండు మూడు ఫోటోలు బాకీ ఉన్నా.
ఈరోజు పొట్లపల్లి రాజరాజేశ్వరి మహాశివరాత్రి సందర్భంగా ఈ జాతరకు వేలాది మంది అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తులందరికీ RajarajeswaraSwamy ఆశీర్వాదం ఉండాలని, అందరి ఆరోగ్యం మంచిగా ఉండాలని, మా కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుతా ఉన్నా. నేను పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామి దేవస్థానము నిర్మాణం జరిగిన నుండి ఇప్పటి వరకు దాదాపు 15 సంవత్సరాల నుండి వరుసగా దేవుని దర్శనం చేసుకుంటా ఉన్నా. అందరికీ ఆశీర్వాదం ఉండాలని కోరుతా ఉన్నా. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ పొట్లపల్లి గ్రామంలో ఉన్నటువంటి అన్ని పార్టీల అటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ ముందుకొచ్చి ఈ దేవస్థానం నిర్మాణం కొరకు కొందరు దాతలు, ప్రజలు అందరూ కలిసి ఇంత గుడి నిర్మాణం చేసినందుకు వారికి కూడా ఈ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా.
లేగల వీరారెడ్డి, రేణుకుంట గ్రామం, మండల్ తిమ్మాపూర్, మాజీ వైస్ ఎంపీపీ తిమ్మాపూర్ గారిని. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా శ్రీ స్వయంభూ రాజేశ్వర స్వామిని పొట్లపల్లి గ్రామంలో దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ అన్ని ప్రజలకు అసౌకర్యం లేకుండా సౌకర్యంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది ఆలయ కమిటీ వాళ్ళు. ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా శివాలయాలను దర్శించుకోవడం ఆనవాయితీ. అందులో భాగంగానే ఈ రోజు పెద్ద ఎత్తున ప్రజలు పొట్లపల్లి గ్రామానికి వచ్చి దేవుణ్ణి దర్శించుకోవడం జరిగింది. అందరి ప్రజలందరి పైన మహాశివుని ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం.
దేవాదాయ శాఖ శ్రీ స్వయం RajarajeswaraSwamy దేవస్థానం, పొట్లపల్లి గ్రామం, Husnabad మండల్, సిద్దిపేట జిల్లా యందు ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం 3 గంటల నుంచే భక్తులు ప్రవేశించారు. భక్తులు ఉదయం 3-4 గంటల నుంచి అభిషేకాలు ప్రారంభమైనవి. ఇప్పటి వరకు 3-4 అభిషేకాలు జరిగినాయి. మరియు వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని సదుపాయాలు దాన్ని నిర్వహించాము. మరియు మన మంత్రివర్గ ఆదేశానుసారం చలో పందిలు కానీ, క్యూ లైన్స్ కానీ, మంచినీటి సౌకర్యం కానీ, మజ్జిగ ప్యాకెట్స్ కానీ, కందగడ్డ ప్రసాద వితరణ కానీ, వచ్చే భక్తులకు అందరికీ క్యూ లైన్స్ కూడా 3 రకాల క్యూ లైన్స్ ఉన్నాయి. అభిషేకం లైన్ ఉంది, ప్రత్యేక దర్శనం ఉంది, ఉచిత దర్శనం ఉన్నది. వచ్చి భక్తులందరూ మంచిగా దర్శనం చేసుకుని తీర్థవాసం స్వీకరించాలని, స్వామివారి కృప కావాలని కోరనన్నది. మరి ఈ దేవాలయంలో ఈ ఊరి పెద్దల వాళ్ళ సూచనల మేరకు అన్ని ఏర్పాట్లు, మరి వాళ్ళు 20 సంవత్సరాలు జాతర నిర్వహించారు కాబట్టి వాళ్ళ అనుభవం మనం ప్రకారం వాళ్ళతో ఆలోచించి వాళ్ళు చెప్పిన ప్రకారం అన్ని పనులు చేయించాము. భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా మరియు ఏసీపీ గారి ఆధ్వర్యంలో మంచి బందోబస్తు మరియు డ్రోన్ కెమెరా ఉన్నాయి. మరియు పూర్తి దేవాలయం మొత్తం సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉన్నది. కావున భక్తులు స్వచ్ఛ నుంచి దర్శనం చేసుకుని తీర్థవాసం స్వీకరించాలని కోరనైనది. నా పేరు KishanRao, దేవటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, స్వయం Rajarajeswara దేవస్థానం, పొట్లపల్లి.
ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. స్వయంభు రాజేశ్వర స్వామి దేవాలయం, పొట్లపల్లి, మండలం Husnabad, జిల్లా సిద్దిపేట. స్వయంభు రాజేశ్వర స్వామి కోరిన కోరికలు తీర్చేటువంటి భక్తులకు అన్ని విధములుగా కోరినటువంటి కోరికలు తీర్చుచూ 28 సంవత్సరాల నుంచి ఈ యొక్క జాతర జరుగుతున్నది. ఈ యొక్క స్వయంభు రాజేశ్వర స్వామి 28 సంవత్సరములకు వెలిసి భక్తుల కోరికలు తీర్చుతూ ఆ యొక్క దేవునికి మనం సేవలు చేస్తూనే ఉన్నాము. ఈ యొక్క స్వయంభు రాజేశ్వర స్వామి వెలిసినప్పుడు ఆ బ్రహ్మసూత్రం కలిగి ఉన్నది. ఆ యొక్క బ్రహ్మసూత్రం కలిగి ఉండడం వలన ఒకసారి కనుక మనము ఓం నమః శివాయ అంటే 1,00,000 సార్లు అన్నటువంటి ఫలితం కలుగును. ఒకసారి మనం అభిషేకం చేసినట్టయితే 1,00,000 సార్లు చేసినటువంటి ఫలితం కలుగును. ఇదే విధముగా శివరాత్రి ఉత్సవాలు 25, 26, 27 ఈ రోజు బుధవారం నాడు ఉదయం 3 గంటల నుండి భక్తులు తాకడి బాగా ఉన్నది. ఆ యొక్క 4 గంటల నుంచి అభిషేకం స్టార్ట్ అయినాయి. తర్వాత రాత్రి లింగోద్భవ కాలం వరకు 12 గంటల వరకు కూడా ఈ యొక్క స్వయం రాజేశ్వర స్వామి యొక్క అర్ధరాత్రి లింగోద్భవ కాలం అప్పుడు మహాన్యాస రుద్రాభిషేకం జరుగును. అన్ని విధములుగా దేవ సేవలు చేస్తున్నాము. భక్తులందరూ కూడా 2 లక్షల వరకు భక్తులు వచ్చి దర్శించుకుంటారని అనుకుంటున్నాము. వాళ్ళందరికీ కూడా దేవుడికి కృపకు పాత్రలవుతారని మేము కోరుకుంటున్నాము.
ఓం నమః శివాయ.
సబ్స్క్రైబ్ చేసుకోండి టీజీ.